Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో bellam appalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. bellam appalu నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి చేసుకోండి. అలానే మీకు స్వీట్ ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు సింపుల్గా ఇలా చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అరిసెలు తింటున్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతోటి చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే చూసేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరిపిండి, అదే కప్పుతోటి కప్పు గోధుమ పిండి వేసుకోండి. మనం ఏ కప్పు అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతోటి కొలతలు వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వను వేసుకోండి. ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల appalu క్రిస్పీగా వస్తాయి. ఇలా 3 వేసేసుకొని ఇలా ఒకసారి స్పూన్ పెట్టేసి మనం వేసుకున్న పిండిలన్నీ బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులోకి మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల బెల్లం వేసుకోండి. అలానే 2 కప్పుల వాటర్ వేసుకోండి. మనం తీసుకున్న 2 కప్పుల వరిపిండికి 2 కప్పుల బెల్లము కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని గరిటె పెట్టి కలిపేసుకుంటూ కరిగించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోండి, తొందరగా కరిగిపోతుంది. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే కనుక ఎక్కువ పిండిని తీసుకొని అదే క్వాంటిటీ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బెల్లం ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక స్ట్రైనర్ పెట్టుకొని బెల్లాన్ని వడకట్టుకోండి. బెల్లంలో ఉన్న నలకలు ఏమన్నా ఉంటే పోతాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం నీళ్లు మరిగే వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. పాకమేమీ రానవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం పిండిని గిన్నెలోకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి అంతా ఇలానే మొత్తం వేసేసుకోండి. పిండి వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకొని పిండి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఉండలేమి ఉండకూడదండి. ఇలా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అలానే పావు టీ స్పూన్ సాల్టు, 2 యాలకులు దంచుకొని వేసేసుకోండి. ఇవి వాటర్ మరిగించుకునేటప్పుడు కూడా వేసేసుకోవచ్చండి. ఇలా వేసుకొని ఇవి కూడా పిండిలో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలా పిండి మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. చల్లారేంత వరకు ఈ పిండి మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అలానే చేతికి కూడా నెయ్యిని రాసుకొని ఇలా పిండిని బాగా పిసుకుతూ బాగా సాఫ్ట్గా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకి చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల మనం appalu చేసుకునేటప్పుడు చివర్లు పగలకుండా నీట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసేసుకోండి. మీకు ఏ సైజులో appalu కావాలో ఆ సైజులో ఉండల్ని చేసుకోండి. నేనైతే మీడియం సైజు ఉండల్ని చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దానిపైన ఒక స్పూన్ నెయ్యిని వేసేసుకొని కవర్ అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఉండల్ని తీసుకొని ఇలా అప్పాల్లాగా చేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన appalu కూడా కవర్కి సరిపడా చేసేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ పైన కళాయి పెట్టేసుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే appalu ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. బాండికి సరిపడినన్ని వేసుకున్న తర్వాత వీటిని ఇలా గిరిట పెట్టి ఒకసారి కదిలించామంటే విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి సగం ఫ్రై అయిపోయిన తర్వాత ఒకవైపు నుంచి రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా బాగా పొంగుతూ వచ్చాయండి అప్పాలైతే. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక జల్లెడ గరిటెలోకి తీసి ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్ అంతా పోయాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. నేనైతే మిగిలిన అప్పాలన్నీ ఇలానే చేసేసుకున్నానండి. నాకైతే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఈ రెసిపీని పండగలప్పుడే కాదండి, మీకు ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.